హలో అండి, welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక కొత్త విషయం మీతో షేర్ చేసుకుంటున్నామండి. రేపు అక్టోబర్ 2వ తేదీన అతిపెద్ద సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఈ సూర్యగ్రహణంతో పాటు మహాలయ అమావాస్య కూడా ఏర్పడింది. అన్ని అమావాస్యల కంటే ఈ మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్య రోజున చనిపోయిన మన తల్లిదండ్రులు అలాగే మన పూర్వీకులందరూ భూమిపైకి వస్తారంట. కాబట్టి భూమిపైకి వచ్చిన మీ పితృదేవతలను సంతోషపెట్టి వారిని పూజిస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా మీ పూర్వీకులు మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున గ్రహణం కూడా ఏర్పడింది. కాబట్టి ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి తప్పులు చేయకుండా ఉండాలి, మన పితృదేవతలను ఏ విధంగా పూజించాలి అనే విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా వీడియోని లైక్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేయండి. మనలో చాలామంది అమావాస్య తిథి అంటేనే భయపడిపోతూ ఉంటారు. అయితే ఈ మహాలయ అమావాస్య రోజున కొన్ని పనులు చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. మరికొన్ని పనులు చేయడం ద్వారా దురదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య రోజున సూర్యోదయం కాకముందే నిద్ర లేవాలి. సూర్యుడు ఉదయించినాక నిద్ర లేవకూడదు. ఈ మహాలయ అమావాస్య నాడు చనిపోయిన మీ తల్లిదండ్రులకు అలాగే తాత ముత్తాతలను ఖచ్చితంగా పూజించుకోవాలి. లేకపోతే మీ ఇంటికి పితృదోషం పడుతుంది. ఎందుకంటే ఈ అమావాస్య నాడు చనిపోయిన మీ పూర్వీకులు మీ ఇంట్లోనే సంచరిస్తూ ఉంటారట. కాబట్టి మన ఇంటికి వచ్చిన పితృదేవతలను పూజిస్తే మీ పూర్వీకులు సంతోషపడి మీ కుటుంబాన్ని ఆశీర్వదించి వెళ్ళిపోతారంట. ఒకవేళ ఈ అమావాస్య రోజున మీ పితృదేవతలను పూజించకపోతే మీ ఇంటికి వచ్చిన మీ పూర్వీకులు మీ ఇంటిని శపించి వెళ్ళిపోతారంట. కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ పితృదేవతలను పూజించాలి. మరి పితృదేవతలను ఎలా పూజించాలంటే ఈ అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. మరణించిన మీ పెద్దల చిత్రపటాలను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టండి. అలాగే పువ్వులను సమర్పించండి. బంతి పువ్వులను సమర్పిస్తే చాలా మంచిది. అలాగే మీ పితృదేవతల యొక్క చిత్రపటం ముందు ఒక దీపం వెలిగించాలి.
ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఒక వత్తి వేసి దీపం వెలిగించాలి. పూజా గదిలో వాడే దీపాలను మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. అలాగే సాంబ్రాణి ధూపం వేయండి. ఇక పూర్వీకులకు నైవేద్యంగా మాంసాహారాన్ని నివేదించండి లేదా వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి నివేదించండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మీ పూర్వీకులకు నమస్కారం చేసుకోవాలి. ఈ అమావాస్య రోజున ఇలాంటివి ఏమీ పాటించలేని వాళ్ళు మీ పెద్దల పేరు మీద పేదవారికి దానం చేయండి. ఈ రోజున చేసే దానం వల్ల మీ కుటుంబానికి చాలా పుణ్యం లభిస్తుంది. అలాగే ఈ అమావాస్య రోజున మీరు బ్రాహ్మణులకు స్వయంపాక దానం ఇస్తే మీ పూర్వీకుల ఆత్మకు శాంతి కలుగుతుంది. స్వయంపాక దానం అంటే అందులో బియ్యము, పప్పు దినుసులు, కూరగాయలు ఇలా మీకు తోచినంతలో బ్రాహ్మణులకు స్వయంపాకం సమర్పించండి. అయితే ఈసారి మీరిచ్చే స్వయంపాకం మీ పితృదేవతలకు ఆత్మకు శాంతి చేకూర్చుతుంది. కాబట్టి బ్రాహ్మణులకు మీకు తోచినంతలో స్వయంపాక దానం ఇవ్వండి. ఈసారి వచ్చిన సూర్యగ్రహణం రాత్రి 9 గంటల నుండి ఏర్పడబోతుంది. కాబట్టి అక్టోబర్ 2వ తేదీన గ్రహణ సమయంలో ఆహారాన్ని అస్సలు తినకూడదు. కాబట్టి గ్రహణం గడియలు రాకముందే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ భోజనం చేసేయండి. ఈ గ్రహణం సమయంలో మీ ఇంట్లో ఉన్న ఆహారం మీద తులసి ఆకులు లేదా గరికను వేయండి. ఈ గ్రహణం సమయంలో అంటే రాత్రి 9 దాటిన తర్వాత ఇంటి ముందు ముగ్గులు వేయకండి. ఎందుకంటే గ్రహణ గడియల్లో ముగ్గులు వేస్తే మీ ఇంట్లోకి దుష్టశక్తులు అడుగు పెడతాయి. నరదృష్టి కారణంగా మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. డబ్బు కష్టాలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు ఇలా ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. కాబట్టి ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. మరీ ముఖ్యంగా ఇంటి యజమాని మాత్రం దిష్టి తీసుకోవాలి మర్చిపోకుండా. కుడి చేతిలో కొంచెం కల్లుప్పుని తీసుకొని 3 సార్లు తిప్పుతూ దిష్టి తీయాలి. ఎవరు తిరగని ప్రదేశంలో ఉప్పును పడవేయండి. అమావాస్య నాడు దిష్టి తీసుకుంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి.
ఈ మహాలయ అమావాస్య రోజున మీ పూర్వీకుల ఆత్మకు శాంతి కలిగి స్వర్గానికి చేరుకోవాలంటే రావి చెట్టుకి ప్రదక్షిణాలు చెయ్యండి. ఈ మహాలయ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఇలా చేయడం ద్వారా మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ అమావాస్య నాడు మీ ఇంటికి గుమ్మడికాయను తెచ్చుకొని కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు. మీ ఇంటిపైన దేవతల యొక్క ఆశీర్వాదం ఉంటుంది. ఎందుకంటే గుమ్మడికాయ అంటేనే లక్ష్మీదేవి యొక్క స్వరూపం. కాబట్టి అమావాస్య రోజున గుమ్మడికాయను కట్టుకుంటే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక అమావాస్య నాడు అస్సలు చేయకూడని పనులు ఏమిటంటే, మధ్యాహ్న సమయంలో అసలు నిద్రపోకూడదు. మధ్యాహ్న సమయంలో నిద్రిస్తే మీ ఇంటికి ఖచ్చితంగా దరిద్రం పడుతుంది. అలాగే ప్రతి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తల స్నానం చేయాలి. అమావాస్య నాడు తల స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ అమావాస్య రోజున తలకు నూనె రాయకూడదు. అమావాస్య రోజున నలుపు వస్త్రములను వేసుకోకూడదు. అమావాస్య రోజున ముఖ్యంగా గోధుమలు, బియ్యం, అలాగే చీపురును పొరపాటున కూడా కొనకూడదు. అమావాస్య నాడు ఈ వస్తువులు కొంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా మీ ఇంట్లో ఉన్న సంపద మొత్తం హరించుకుపోతుంది. అలాగే అమావాస్య రోజున ఇంట్లో శుభకార్యాలు చేయకూడదు. ఈ రోజున ధూమపానం చేయకూడదు. అలాగే జుట్లు కత్తిరించుకోవడం, షేవింగ్ చేయడం, గోళ్ళు కత్తిరించుకోవడం లాంటివి కూడా చేయకూడదు. ఈ రోజున ఎవరి మీద కోపం చూపించకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ అమావాస్య నాడు కోపానికి దూరంగా ఉండాలి. లేదంటే జీవితాంతం కష్టాలు అనుభవించాల్సిందే. అలాగే మనలో చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. సంపాదించిన డబ్బు మొత్తం నీళ్ళలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అప్పుల సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అలాంటి వారు ఈ అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. ఆడవాళ్ళు ఎడమ కాలికి కట్టుకోవాలి, మగవాళ్ళు మాత్రం కుడి కాలికి కట్టుకోవాలి. అమావాస్య రోజున వీలైనంత వరకు నిరుపేదలకు సాయం చేయాలి. ప్రతి అమావాస్య రోజున దంపతులు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. కాబట్టి ఈ మహాలయ అమావాస్య నాడు ఈ నియమాలను పాటిస్తూ మీ పితృదేవతలను పూజిస్తే మీ ఇంటికి చాలా శుభాలు కలుగుతాయి. మీ పితృదేవతల యొక్క ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీపై ఉంటుంది.
మీరు ఈ విధంగా మహాలయ అమావాస్య నాడు పితృదేవతలను పూజించి వారి యొక్క ఆశీర్వాదాలను తీసుకోండి. ఒకవేళ మీకు వీలు కాని సమయం పక్షంలో బ్రాహ్మణులకు స్వయం పాకం వారి పేరు మీద ఇవ్వండి. ఈ విధంగా చేయడం వల్ల మీకంతా శుభమే జరుగుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. Thank you for watching.